పన్నెండు వేల ఎకరాలు ఒక్కసారిగా సర్వ హక్కులు కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ తరపున, జగన్మోహన్ గారి తరపున ఇక్కడి నుంచి ఆయన ఉన్న చోటికి వినపడే విధంగా ప్రయత్నం చేసి తప్పట్లు కొట్టి ఆయనకు నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తాం. మీరంతా ఇక్కడికి వచ్చారు రైతులు. ఒక చిన్న మాట చెప్తాను. ఈ రోజు ఇరవై సంవత్సరాలు అసైన్మెంట్ పట్టా ఉంటే వాళ్ళకి సర్వ హక్కులు కల్పించాలా అని చెప్పి ఒక జీవో ఇచ్చాడు. గత అరవై డెబ్బై సంవత్సరాల కింద నుంచి ఉన్నటువంటి భూములన్నీ కూడా ఇప్పుడు రెగ్యులరైజ్ అయ్యి రెండు వేల మూడు వరకు అసైన్మెంట్ పట్టా పొందినటువంటి వాళ్ళు మన మండలంలో ఆరు వేల నాలుగు వందల ఎకరాలు హక్కులు ఈ రోజు మీకు కల్పించాడు అని అంటే ఆయనకు తప్పట్లు కొట్టకుండా ఎందుకున్నా చెప్పండి. ఎవరైనా లంచం ఇచ్చినామా, ఎన్నికలలో హామీలు ఇచ్చాడా, మైక్ పట్టుకొని నేను అది డాటెడ్ మీకు రెగ్యులరైజ్ చేస్తే నాకు ఓటేనని చెప్పాడా? పాపం ఏం చెప్పలేదు కదా. చెప్పకుండానే చేసి చూపించినటువంటి నాయకుడు. ఇక్కడ ఒక రైతుగా, రైతుల సమస్యలు తెలిసిన వ్యక్తిగా కూడా మనకి ఈరోజు మన ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ సార్ తిమ్మారెడ్డి సార్ గారిని గౌరవప్రదంగా వేదికపై నుంచి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానా. ఈ ఆరు వేల మూడు వందల ఎకరాలకు సంబంధించిందన్న మూడు రోజులలో, సోమవారం నుంచి మూడు రోజులలో ఒక పంచాయతీ ఆఫీసులో మీటింగ్ పెట్టించి గౌరవ మన సర్పంచ్ను, మన నాయకులను పిలిచి ప్రతి ఒక్కరికి కూడా చేతికి పట్టా అందే విధంగా ఒక్క రైతు సోదరుడికి ఐదు రూపాయలు ఖర్చు కాకుండా చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను అన్న. ఒక రైతుకు ఫ్రీగా చేస్తే ఆ పుణ్యము చేసిన మాకంటే కూడా ఇచ్చేటువంటి మీకు దక్కుతుంది. ఎందుకంటే ఇంతవరకు చేశారు. గౌరవ విఆర్ఓ అందరినీ కూడా సభ నుంచి వేడుకుంటున్నా, ఒక్క రైతు దగ్గర నుంచి ఒక్క రూపాయి తీసుకోకండి, దయ ఉంచి కావాల్సిన మీకు సన్మానం చేసి మీకు పదాభివందనం చేస్తా. మా రైతుకు ఒక్క రూపాయి ఖర్చు కానీకుండా చేయండి అన్న. దయ ఉంచి ఆరు వేల మూడు వందల ఎకరాలు రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రైతుకు పర్సనల్గా రాసిన ఉత్తరం చేతికి ఇచ్చి పట్టా చేతికి ఇస్తే నిజంగా చాలా సంతోషపడతా తిమ్మారెడ్డి అన్న. నా కష్టాన్ని కూడా మర్చిపోతా ఇది జరిగితే. ఖచ్చితంగా మా తిమ్మారెడ్డి అన్న మాట ఇస్తే చేస్తాడు, వీఆర్ఓ గట్టిగా ఇనిషియేట్ చేస్తాడు. వేడుక ఖచ్చితంగా కూడా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇదే కాకుండా దాదాపుగా పంతొమ్మిది వందల ఎకరాలు డాటర్ ల్యాండ్ చుక్కల భూములు ఉండేటి, అవి ఒక్క సంతకంతో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో పాస్ చేసి రెండు వేల ఎకరాలు మనకు హక్కులు కల్పించారన్న. ఈ భూములు మనకు వచ్చినాయి కదా, హక్కులు వచ్చినాయని చెప్పి మనకి ఏదైనా చిన్న అవసరం కలిగితే టకాను అమ్ముకోవద్దండి అన్న. ఈ ఈ మీటింగ్ పెట్టింది కారణం ఇది చెప్పడానికే. మీరు గ్రామాలలో రేపు మన మీటింగ్లు పెట్టినప్పుడు కూడా మన నాయకులు కానీ విఆర్ఓలు కానీ ప్రతి రైతుకు చేతి పట్టుకొని చెప్పండి, అమ్ముకోకండి అన్న. భూమి మన తల్లితో సమానం స్వామి. ఈ హక్కులు మీకు కల్పించింది అమ్ముకోవడానికి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కల్పించారు ఈ భూముల హక్కులు అని అంటే, మీరు కాలర్ ఎగరేసుకొని నాకు భూమి ఉంది, ఏ రోజుకైనా నాకు ఇంత వాల్యూ చేస్తుంది, నా బిడ్డను చదివించుకోగలుగుతా, నేను జీవితాంతరం బతికినంత వరకు కాలు మీద కాలేసుకొని బతుకుతా, భూమి చూపించి లోన్ తీసుకుంటానో ఇంకోటి తీసుకుంటానో అని మీరు గర్వంగా ఉండడానికి చేసినాడు కానీ అమ్ముకోవడానికి కాదు. ఏ ఒక్కరూ దయ ఉంచి భూమిని రాయి చేసేయడము అమ్మేసేయడము చేయగాకండి. ఎస్ సారయ్య గారు, పదే పదే నీకు చెప్తున్నా, నీ తరం బాగుండాలన్నా నెక్స్ట్ తరం రైతులను పీడిస్తే బాగుండవబ్బా. అలాగే మీరు కూడా తెలుసుకోండి, నీ పని తొందరగా అయిపోవాలని చెప్పి నీ దగ్గర డబ్బు ఉంటే టపటప ఇచ్చేయగాకండి. మీ హక్కు ఇది, మీరు ఫ్రీగా చేయాలని చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. పని ఈ రోజు కాదు, రేపు సోమవారం కాదు మంగళవారం అవుతుంది, యాడికి పోతుంది. హక్కులు అన్ని రాసి రికార్డెడ్గా వచ్చినట్టు ఎవ్వరు ఆపలేరు. అందుకని జగనన్న కులం మతం పార్టీ చూడకుండా రైతులందరూ నా ఆత్మీయులు అని చెప్పి ఇటువంటి చట్టం తీసుకొచ్చాడు, అనేక రంగాలను స్టడీ చేసి. అలాగే ఇట్లాంటి విషయాలే కాదు, ఇటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే ఒక తపన పడి పేదవాళ్ళ కోసం తన అనునిత్యం బతికాడో, ఏ రకంగా అయితే తన ప్రాణత పోయినంత వరకు, ఆ ఊపిరి ఉన్నంత వరకు పేద ప్రజలు పేద ప్రజలని ఎలాగైతే ఆయన గుండె కొట్టుకొని ఆయన ఆలోచన చేశాడో, అదే రీతిలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు వేస్తానటువంటి గుణంతో నడిచేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని భుజస్కంధాల పైన మోసుకొని కాపాడుకుంటే ఇటువంటి నిరుపేదలకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది. ఆయనను ఓడించడానికి దుర్మార్గులైనటువంటి మహాభారతంలో ఆ కాలంలో అభిమన్యుని చంపడానికి దుష్ట చతుష్టయం, దుర్యోధనుడు, దుశ్శాసనుడు అంతా ఒకటే అభిమన్యుని పద్మవ్యూహంలో బంధించి చంపేశారు. అప్పుడు నా ధర్మం అధర్మంగా చేశారు. ఈ కాలంలో కూడా జగన్మోహన్ గారికి బంధించడానికి ఈ ఆంధ్రజ్యోతి, ఈటీవీ, ఈ రాధాకృష్ణ, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు దుష్ట చతుష్టయం, వీళ్ళు కౌరవులు, వీళ్ళంతా కూడా వీళ్ళంతా ఒకటే జగన్మోహన్ రెడ్డి గారిని పద్మవ్యూహంలో బంధించాలని చూస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలంలో ఓడిపోయినటువంటి అభిమన్యుడు కాదేనా, మీ అందరి ప్రేమ సంపాదించినటువంటి అర్జునుడు అని చెప్తున్నానమ్మా. కాబట్టి అర్జునుడు లాగా వచ్చేటువంటి ఆ వ్యక్తిని కాపాడుకొని మనం రథసారథులుగా మీరు కృష్ణులాగా మీరున్నారు ఆయనకు గుండెల్లాగా. సో మీరందరూ కూడా సమాయత్తమై ఆ రాబోయేటువంటి కురుక్షేత్రం లాంటి యుద్ధ కురుక్షేత్రం అంటే మనం కత్తులతో కొట్టుకోవాల్సిన పనిలే, మనకు జరిగిన మంచి పనితో చెప్పుకొని కొట్టాలని మనం జగన్మోహన్కి సపోర్ట్ చేయాలి, అంతేగాని కత్తులు రాళ్లతో కాదు యుద్ధం జరగాల్సింది. ఈ రోజు రైతులకు ఇంత మంచి మాట్లాడే మంచి చేసి ఆ మంచి చేసిన మా నాయకుడు జగన్మోహన్ గారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఆయన చేసిన పనులు మీకు చెప్పే అవకాశం నాకు కలిగినందుకు అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.